అమ్మ అంత ఖర్చు వచ్చింది ఇవి. వీళ్ళు అమ్మ సైజులో ఉన్నారు. ఆ బుడ్డిదే, ఆ బుడ్డిది పొట్టిదే కదా ఈ బుడ్డి. హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి అయితే ఎల్లుండి వదులుతాను నేను. రేపు వదిలేదు మటుకి మీరు చూస్తారు కదా, అదే ఏమంటారు అదే మీరు ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తారనుకో, ఆ బుడ్డి పిల్లల వీడియో చూసే ఉంటారు అప్పటికి. ఈ వీడియో చూసేటప్పటికి ఇదైతే ఎల్లుండి కదా. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇవన్నీ కలుపుతున్నానండి. మళ్ళీ ఇంకా టైం చూస్తేనే ఏడైపోయింది సరే, ఆరున్నర ఏడైపోయింది, ఆరున్నర దాటిందండి.
ఆరున్నర దాటింది.
ఇవన్నీ కలిపి పెట్టుకొని మళ్ళీ వీడియోకి వాయిస్ ఇచ్చుకొని ఆ వీడియో అప్లోడ్ చేసేసుకొని అప్పుడు తొమ్మిదింటికి స్టార్ట్ అవుతుంది వాళ్ళు వచ్చేసి. కొంచెం త్వరగానే వెళ్దాం అనుకున్నాను, ఎందుకంటే సన్నీ కూడా ఎగ్జామ్ ఉంది కదా, రోజు రోజు ఎగ్జామ్ నడుస్తుంది వాడికి, ఫైనల్ ఎగ్జామ్ కదా, అందు గురించి వాడిని కూడా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు నాకు. త్వరగా వెళ్దాం అనుకుంటున్నాను నేను. అని హాయ్ చెప్పు, అని హాయ్ చెప్పు.
హనీ.
అది పాప వస్తుంది, హాయ్ చెప్తుంది అందుకంటే బంగారం ఉంది.
ఉమ్.
ఏ బుడ్డి కొట్టుకోమాకండి, ఇట్రా. ఏంద్రా అన్ను తిన్నవా? అయిపోయిందా? బ్లాక్ అమ్మ తింటుంది. రారా, ఏంట్రా బుడ్డి, వెళ్ళి తిను, అక్కడ తిను. అరే నువ్వు అక్కడ ఉన్నావు, వాళ్ళందరూ వస్తారు. బుడ్డి రా, ఇటు. ఇదమ్మా, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? హలో, నువ్వే ఉన్నావు. ఆ బ్లాక్ అమ్మ చివరి నుంచి కానీ సన్నీని పంపిస్తాలే నేను. కనపడలేదు.
ఏడస్తున్నారు అసలుకి?
మేము ఇటు పెడుతున్నాం, అటు పెట్టట్లేదుగా. ప్రతిరోజు వస్తున్నాం మేము, అటువైపు రావట్లేదు కాబట్టి అందరినీ ఇటే పిలుస్తాం. ఏ బుడ్డి ఇట్రా?
ఏడ మా ఇంటికి కొడుకు ఆడలు వేస్తున్నారు.
అయ్యో లేట్ అయితే సరే.
తిను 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 నువ్వు తిను. పట్టుకోమాకండి. అమ్మ అంత ఖర్చు వచ్చింది ఇవి. అమ్మ అమ్మ శివరాణి కూడా ఇక్కడికే వచ్చింది. అమ్మ ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి? వచ్చా గంటోడా? బుడ్డమ్మ వచ్చిందండి. కాగా మీకు ఇట్రా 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 బుడ్డి. అమ్మ బుడ్డమ్మ వాటికి వాటికి నేను పెడతాను. మరి అయ్యే కథలు చెప్పుకుంటా. వీళ్ళిద్దరే వచ్చారు మళ్ళీ. అమ్మ వీళ్ళు అమ్మ సైజులో ఉన్నారు. ఆ బుడ్డిదే ఆ బుడ్డిది పొట్టిదే కదా. ఇది ఈ బుడ్డిది మరీ దారుణంగా ఉంది. అదమ్మా నీ అంత పొట్టిదాన్ని కదా అంటది. ఏ బుడ్డి ఇటు నువ్వు కూడా పొట్టిదానివేగా, నేను పొట్టిదాన్ని. ఆ పోరా ఇట్రా ఇట్రా ఈడు మరీ అమ్మ. ఇంకో పిల్లలతో పాటు తినవా? ఇదమ్మా టాబ్లెట్ వేసుకున్నావు కదా, ఇటు షార్ట్ వీడియో తీలా. అమ్మో.